నమస్తే. ప్రస్తుతం ఐనవోలు మండలం ఒంటిమామిడిపల్లి గ్రామంలో ఉన్నాం. సర్పంచ్ బరిలో మరొక అవకాశం అంటూ దయాన్న నిలబడ్డాడు. దయాన్న అంటేనే అభివృద్ధి. ఒంటిమామిడిపల్లిలో దాదాపు గతంలో సర్పంచ్గా ఉండి అనేక అభివృద్ధి పనులు చేశారు. ప్రతి ఇంటికి దయాన్న అంటే గుర్తింపు ఉంటుంది. అలాంటి దయాన్న మరొకసారి బరిలో ఉన్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఇంతకుముందు సర్పంచ్గా ఉండి ఏం చేశారు, మళ్ళీ గెలిస్తే మీరు ఏం చేస్తారనే విషయాన్ని దయాన్నతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దయాన్న చెప్పండి, గతంలో మీరు ఇంతకుముందు చేశారు, మళ్ళీ ఇప్పుడు సర్పంచ్కి బరిలో ఉన్నారు. వదిలే, మీరు చేయి ఆడి మంచి నెమ్మదిగా
టీ నైన్ న్యూస్కు నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. నా పేరు ఆడెపు దయాకర్, మాజీ సర్పంచ్ ఒంటిమామిడిపల్లి. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై వరకు అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా నేనున్న ప్రజల్లో ఒక గ్రామ పంచాయతీ కానీ, ఒక మహిళా బిల్డింగే కానీ, ఒక బొడ్రాయ కానీ, తర్వాత ఎల్లమ్మ గుడే కానీ, పోచమ్మ గుడే కానీ, తర్వాత బతుకమ్మ విగ్రహాలే కానీ, ప్రతి గల్లీ గల్లీ సీసీ రోడే కానీ, పెన్షన్స్ కానీ, స్కూల్ అభివృద్ధి కానీ, మరియు మహిళల మహిళా బిల్డింగ్లే కానీ, గతంలో ఏ అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ఇచ్చిన అవకాశాన్ని హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్లు చేసుకుంటూ గ్రామం ముందుకు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మా సతీమణి ఆడెపు స్రవంతి గారికి గ్రామ ప్రజలందరూ మిత్రపక్షాలైన bjp, brs, ఇండిపెండెంట్ అభ్యర్థికి సపోర్ట్ చేయడం వల్ల వారందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరియు గత ఐదు సంవత్సరాల్లో నన్ను చూశారు, ఊరి అభివృద్ధిని చూశారు. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు అవకాశం గ్రామ ప్రజలు ఇచ్చేది ఉంటే నేను మొట్టమొదటిగా ఎల్లమ్మ చెర్లకు నీళ్ళ తీసుకురావడం కానీ, తర్వాత ఒక పాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ను ఒక షాపింగ్ కాంప్లెక్స్గా మారడం కానీ, నా ఆమ్లెట్ ఉన్న నాగ నాగపురంలో కూడా ఒక వాటర్ ట్యాంక్ సమస్య కానీ, మరియు కుల సంఘాలకు నా వంతుగా నేను ఐదేళ్ల పాటు ఆశీర్వదించిన తర్వాత నేను కూడా ఒక కమిటీ హాళ్ళు ఇద్దామని ఇక్కడ మేజర్గా పదమూడు వందల ఓట్లున్న లక్కమారు కాపు సోదరి సోదరులందరికీ నా యొక్క చిన్న విన్నపం, నేను తప్పకుండా ఒక కమిటీ హాల్ను ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసుకుంటా. యూత్కు కూడా ఒక జిమ్ సెంటరే కానీ, గ్రంథాలయం కానీ, మహిళల సోదరులకు రెండు వివో సంఘాలు ఉంటే ఒకటే వివో సంఘం తీసుకొచ్చిన ఇంకో వివో సంఘం కూడా తీసుకొచ్చుకుంటూ, ప్రధానమైన సమస్య మా గ్రామంలో ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఒక రామాలయం కట్టాలనే సంకల్పం పెట్టుకున్న మా గ్రామ ప్రజలందరూ ఆ ఆ అవకాశాన్ని కూడా గ్రామ ప్రజలందరూ ఆశీర్వదిస్తే నేను కూడా రామాలయాన్ని నా వంతుగా బోడగుట్ట మీద కట్టడానికి ప్రయత్నం చేస్తా. మరి ముందు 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 మీరు మీ గ్రామ ప్రజలు ఆశీర్వదించిన తర్వాత ఏ చిన్న పనైనా ఏదైనా కానీ, పెన్షన్లే కానీ, అభివృద్ధిలే కానీ, సంక్షేమ ఫలాలే కానీ, ఏదైనా కానీ మీ వెన్నంటి ఉంటా అని చెప్పి మరొకసారి ఒంటిమామిడిపల్లి అభివృద్ధికి అవకాశం ఇవ్వాలని చేతులెత్తు నమస్కరించుకుంటున్నాను.
నా పేరు శ్రవంతి.
మంచిగా ఫ్రీగా చెప్పు.
నా పేరు శ్రవంతి. ఈ గ్రామంలో నేను సర్ సర్పంచ్గా అభ్యర్థిగా ఎన్నుకున్నారు నన్ను. నేను గతంలో మా ఆయన చాలా పనులు చేశారు, అభివృద్ధి తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా నాకు ఒక అవకాశం ఇస్తే ఇంకా గ్రామానికి సంబంధించిన పనులు చాలా చేయాలని మా ఆయన చాలా ప్రయత్నిస్తాడు, చేస్తాం కూడా మేము.
రోడ్లు కానీ,
గ్రామంలో ఇంకా
సీసీ రోడ్లు కానీ, పెన్షన్సే కానీ, ఇండ్లు కానీ, ఇంకా రామాలయం కట్టాలన్న ఆలోచన మా ఆయనలో ఉంది.
పెన్షన్సే కానీ, ఇండ్లు కానీ.
మా ఆయన ఊరు కోసమే ప్ర పోరాడుతాండు. గడప గడపకి ఏ ప్రతి ఇంటి గడప గడపకి సహకారం చేయాలని అనుకుంటాడు, చేస్తాడు కూడా. మేము మమ్మల్ని గెలిపియాలి. ఇంకా రానున్న ఐదు సంవత్సరాలు కూడా చేసే పనులు చాలా ఉన్నాయి, చేయాలని కోరుకు చేస్తున్నాం. చేయాలి. గ్రామ గ్రామ అభివృద్ధి చేయడానికి మా వంతు సహకారం మేము చేస్తాం. ఉంగరం గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించగలరు.
మహిళలు.
అంతేనా?
ఇది ఒంటిమామిడిపల్లి అంటేనే రాజకీయ చైతన్యం కలిగిన గ్రామం. మరొకసారి అవకాశాన్ని అండి, అద్భుతాలు చేసి చూపిస్తా అంటున్నాడు దయాకర్.